చెంగయ్య ఏపీ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సిఐటియు తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శిని ఈరోజు నాయుడుపేట పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నాయుడుపేట కమిషనర్ గారిని కలవడం జరిగింది ప్రధానంగా పారిశుద్ధ్య కార్మికులు ఇంజనీరింగ్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది నాయుడుపేట మున్సిపాలిటీలో ఆఫ్ కాస్ సిబ్బందికి గత మూడు నెలల నుండి పెండింగ్ జీతాలు ఉన్నాయి మూడు నెలల నుంచి జీతాలు లేక కార్మిక కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అవస్థలు పడుతున్నారు కుటుంబాలు గడవక అప్పులు చేసినటువంటి అప్పులు చేసి కుటుంబాన్ని పోషించుకునేటటువంటి పరిస్థితి నాయుడుపేట మున్సిపాలిటీలో కొనసాగుతోంది మూడు నెలల నుండి ఆఫ్ కాస్ట్ సిబ్బందికి ఇవ్వలేదు అలాగే నాలుగు నెలల నుండి నాన్ ఆఫ్ కాస్ట్ సిబ్బందికి ఇవ్వలేదు కాబట్టి కుటుంబాలు ఎదుర్కొంటున్నటువంటి ఆర్థికంగా కుటుంబాలు గడవక తీవ్ర అవస్థలు పడుతున్నారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఈ నాలుగు నెలల పెండింగ్ జాతాల ఆఫ్ కాస్ట్ వాళ్ళకి వెంటనే చెల్లించాలని చెప్పేసి అలాగే మూడు నెలల పెండింగ్ జాతాల ఆఫ్ కాస్ట్ సిబ్బందికి చెల్లించాలని చెప్పేసి కోరుతూ నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది కమిషనర్ గారు స్పందించి మేము పదహారో ఇప్పుడు ఓపెన్ సైట్ ఓపెన్ కాలేదు పదహారో తేదీ ఓపెన్ అవుద్ది పదహారో తేదీ తంబేస్తామని చెప్పి చెప్పారు కాబట్టి వారికి వెంటనే జీతాలు చెల్లించి వారందరిని కూడా ఆదుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా సిఐటిగా కోరుతూ ఉన్నాం అలాగే అనేక సమస్యలతో బాధపడతాం ఉన్నారు ఇంకా ఈ యూనిఫామ్ బట్టలు లేవు అలాగే గ్లౌజులు ఇటువంటి సేఫ్టీ పరికరాలు లేవు అలాగే పనిముట్లు లేక ఇబ్బంది పడుతున్నారు పనులు చేయడానికి కాబట్టి ఇవన్నీ కూడా ఈ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అన్ని కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం అలాగే అనేక మంది రిటైర్మెంట్ అయిపోయినటువంటి ఆఫ్ కాసు ఆఫ్ కాసు ఆఫ్కాసు తరఫున ఆఫ్కాసు పనిచేస్తున్నటువంటి అనేక మంది ఈ రిటైర్మెంట్ అయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆ రిటైర్మెంట్ అయినటువంటి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరడం జరిగింది కమిషనర్ గారు వెంటనే స్పందించి ఈ ఆప్కాష్ నుంచి రిటైర్ అయినటువంటి వాళ్ళకి అలాగే ఆరోగ్యం పరిస్థితులు బాగలేక ఉన్నటువంటి వారికి మరణించినటువంటి కుటుంబాల్లో ఒకరికి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చి ఆ కుటుంబాలని ఆదుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం తెలియజేస్తు తెలియజేస్తున్నాం అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అనేక సమస్యలతో కార్మికులు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి మున్సిపల్ కార్మికులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కాబట్టి కమిషనర్ గారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే సమస్యలు కూడా నాయుడుపేట కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ప్రభుత్వానికి లేఖ రాయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీడియా ద్వారా కోరుతున్నాను అట్లాగే అక్కడ కూడా తెలియజేయడం కమిషనర్ గారిని కూడా కోరడం జరిగింది తెలియజేయడం జరిగింది కాబట్టి ప్రధానంగా పన్నెండవ పిఆర్సి ప్రకారం పన్నెండవ పిఆర్సి మున్సిపల్ పారిశుద్ధి కార్మికులకి ఇంజనీరింగ్ కార్మికులకి వర్తింపు చేయాలి కమిషన్ వేయాలి ఆ ప్రకారంగా పన్నెండవ పిఆర్సి ప్రకారం వేతనాలు పెంచాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం పన్నెండవ పిఆర్సి పారిశుద్ధి కార్మికులందరికీ కూడా ఇంజనీరింగ్ కార్మికులందరికీ కూడా మిగిలినటువంటి సిబ్బంది అందరికీ కూడా వర్తింపు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం అలాగే గత జూలై నెలలో ఇంజనీరింగ్ కార్మికులు పది రోజులు అలాగే పారిశుద్ధ్య కార్మికులు ఏడు రోజులు సమ్మె చేశారు కానీ సమ్మె కాలానికి సంబంధించి వేతనం ఇంతవరకు ఇవ్వలేదు కాబట్టి ప్రభుత్వం అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ఒప్పుకోవడం జరిగింది ఆ ఆ పది రోజుల పాటు పారిశు ఇంజనీరింగ్ కార్మికులు అయితేనేమి ఏడు రోజుల పాటు పారిశుద్ధ్య కార్మికులు అయితేనేమి సమ్మె చేయడం వల్ల ఇంజనీరింగ్ కార్మికులందరూ కూడా జీతాలు పెరిగిన పరిస్థితి సిఐటు పోరాటం సిఐటు సమ్మె వల్ల జీతాలు పెరిగినటువంటి పరిస్థితి కాబట్టి ఆ సమ్మె కాలానికి వెంటనే వేతనం చెల్లించాలని చెప్పి జీవో విడుదల చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం అలాగే గత గతంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెల నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండు వరకు సమ్మె జరిగింది పదిహేడు రోజుల పాటు సమ్మె జరిగింది ఈ సమ్మె కాలం సమ్మె కాలంలో ఈ సమ్మె చేసినందువల్ల జీతం పెరిగినటువంటి పరిస్థితి జీతం పెంచారు పారిశుద్ధ్య కార్మికులకి ఇరవై ఒక్క వేలు చేయడం జరిగింది కానీ జీతం పెంచారు పెంచిన తర్వాత అనేక ఒప్పందాలు ఆ సమ్మె కాలంలో కుదిరాయి ఆ ఒప్పందాలన్నింటి కూడా ఇంతవరకు జీవోలు ఇవ్వలేదు జీవోలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాము ప్రధానంగా రిటైర్మెంట్ అయితే పది సంవత్సరాలు సర్వీస్ ఉంటే డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి అలాగే పది సంవత్సరాల పైన ఉంటే సంవత్సరానికి రెండు వేల రూపాయలు చొప్పున అదనంగా ఇస్తామని చెప్పి చెప్పారు అనేక మంది రిటైర్మెంట్ అవుతా ఉన్నారు కాబట్టి ఇది వర్తించడం లేదు కాబట్టి వెంటనే జీవో విడుదల చేసి రిటైర్మెంట్ రిటైర్మెంట్ బెనిఫిట్ పదిహేడు రోజులు జరిగినటువంటి ఒప్పందాల్లో భాగంగా రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామని చెప్పి చెప్పినటువంటి పద్ధతులు ఆ ఒప్పందం ప్రకారం జీవో వెంటనే జారీ చేయాలి ఈ రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం అలాగే దహన సంస్కారాలకు సంబంధించి పదహైదు వేల నుండి ఇరవై వేల రూపాయలు పేస్తామని చెప్పేసి ఒప్పందం కుదిరింది కాబట్టి దానికి కూడా ఇంతవరకు జీవో ఇవ్వనటువంటి పరిస్థితి దానికి కూడా జీవో ఇవ్వాలని చెప్పేసి మేము సందర్భంగా కోరుతున్నాం అలాగే ఎక్స్క్రేషియా ఐదు లక్షల నుంచి ఏడు లక్షలకు పేస్తామని చెప్పేసి ఒప్పందం కుదిరింది దానికి కూడా ఇంతవరకు జీవో ఇవ్వలేదు వెంటనే జీవో ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం ఈ రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో ఆందోళన ఆందోళన కార్యక్రమాలు పోరాటాలు ఉద్యమం చేపట్టాలని చెప్పేసి ఏపీ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సిఐట్యూ రాష్ట్ర కమిటీ తీర్మానించింది ఈ నెల పదహైదవ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ పట్టణాల్లో మున్సిపల్ కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది కాబట్టి రాష్ట్రం అంతా కూడా ఆ పద్ధతిలో జరుగుతాయి కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి సమ్మెదాకా వెళ్లేదాకా ఉండకుండా వెంటనే సమస్యలు పరిష్కారం ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం తిరుపతి జిల్లాలో ఉండేటటువంటి అన్ని మున్సిపాలిటీలు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు ఇంజనీరింగ్ కార్మికులు అందరూ కూడా ఏకమై సంఘటితంగా ఈ రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపుని అందుకొని అన్ని మున్సిపాలిటీల్లో డిసెంబర్ పదహైదవ తేదీ మున్సిపల్ కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కోరుతానం పిలుపునిస్తాం